అర్థమవుతుందండి?
ఆమేన్.
అర్థమైతే ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు అదే కదా మనం చెప్పేది. ఇప్పుడు బాప్తిజం గురించినటువంటి విషయం ఒక మాట చెప్పాం. మీరు మీరు చదివినటువంటి కథలో అదే కథ కాదు పాట ఏదది? ఏ పాఠం బ్రదర్ అది? యేసు ప్రభుకున్నట్టుగా శిష్యులు ఉన్నారు చూసినావా? యేసు ప్రభుకున్నట్టునే పరమానంద అయ్యకున్నారు పన్నెండు మంది శిష్యులు ఉన్నారా?
ఉన్నారు సార్.
పదకొండా పన్నెండా?
వాళ్ళు వాళ్ళు పాటలు
పన్నెండు పాటలు చదివినాం కదా. ఇది ఎందుకంటే పెద్ద చరిత్రకి ఎందుకు పోవాలని చెప్పి ఇది గుర్తొచ్చింది. ఇప్పుడు ఎలా ఉందంటే ఉన్నది ఉన్నట్టే అంటే ఒక మాట చెప్తున్నా. ఉన్నది ఉన్నట్టే అంటే ఇప్పుడు ఇక్కడ ఒక మాట ఉంది, సాయంకాలం వర్తమానం అని ఉంది. దీన్ని ఇంకు పూసి ఒకదాని ఇట్లా కొట్టినామనుకో ఎట్లుంటుంది?
ప్రింట్ పడుతుంది సార్, ప్రింట్ పడుతుంది.
సి ప్రింట్ పడుతుంది, ప్రింట్ పడుతుంది. దాంట్లో పెద్ద తేడా ఉండదు. ఉన్న ఈడు చదివినా సాయంకాలం వర్తమానం చదువుతా, ఈడు చదివినా సాయంకాలం వర్తమానం, పెద్ద తేడా ఉండదు అక్కడ. కానీ వాక్యం అలాంటిది కాదు. ఇక్కడ తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మక నామములో బాప్తిజం అని చెప్పాడు యేసుప్రభు. చెప్పాడా?
ఆమేన్.
బైబిల్లో ఆ విధంగా ఉంది కాబట్టి, సాక్షాత్తు ప్రభువే చెప్పాడు కాబట్టి సాక్షాత్తు ఇట్లనే చేయాల అని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారట, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో ప్రింట్ అచ్చుకు దేశాన్ని.
మేము అది ప్రింట్
అది కరెక్టా? ప్రింట్ కరెక్టా? బైబిల్ ఏం చెప్తుంది? అక్షరము చంపుతుంది,
ఆత్మ జీవింపజేస్తుంది.
ఆత్మ నిన్ను జీవింపజేస్తుంది.
ఆమేన్.
జీవింపజేసే ఆత్మ చేత నువ్వు నింపబడితే అక్షరములో ఉన్న పరిపూర్ణతను కనుగొంటావు.
ఆమేన్.
ఇప్పుడు తండ్రి యొక్క కుమారుడు పరిశుద్ధాత్మక నామములు ఏమని చెప్పినందుకు వాళ్ళు సేమ్ డిట్టో అలాగే ఇస్తున్నారు. ఇప్పుడు పరమానంద శిష్యులకు ఒక మాట చెప్పాడు. రెండు విషయాలు చెప్తా, అందరికీ తెలిసిన విషయమే కానీ మీకు చెప్తాను. ఆమేన్.
ఆమేన్.
ఒకసారి గట్టిగా చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
బెత్లెహేములో రక్షకుడు పుట్టాడా?
ఆమేన్.
అవును సార్, ఉల్లాసం.
పుట్టాడా? ఎప్పుడు పుట్టాడు? ఎప్పుడు పుట్టాడు? ఎప్పుడు పుట్టాడు ఆయన?
ఇరవై ఐదు డిసెంబర్.
ఆయన మానవుడా దేవుడా?
దేవుడు సార్.
మన అక్షార్థులమా ఆత్మీయులమా?
ఆత్మ సంబంధం
బైబిల్లో ఆత్మీయతనా అక్షరార్థమా?
ఆత్మ.
ఇప్పుడే చదివాం కదా,
అవును సార్,
ఆత్మీయం.
అక్షరము ప్రకారము ఉన్నది ఉన్నట్టు నువ్వు నేర్చుకుంటే అలాగ నువ్వు క్రీస్తును ఎప్పుడూ తెలుసుకోలేవు.
నేర్చుకోవాలి.
కాబట్టి ఇక్కడ ఏమంటారంటే పరమానంద శిష్యుల గురించి ఒక మాట చెప్తాను.
పరమానందయ్య ఒక ఒక పట్టణానికి వెళ్తున్నాడు, ఒక గ్రామానికి వెళ్తున్నాడు. దాంట్లో భోజనం చేయడానికి, దాంట్లో బట్టలు, దాంట్లో కొన్ని నీళ్లు తాగడానికి చెంబులు, ఇవన్నీ కూడా బండిలో వేసుకున్నారు వాళ్ళు.
తీసుకో.
బండిలో వేసుకొని ఆ బండి బండ్ల మీద వెళ్ళిపోతున్నారు. ఆ బండ్ల మీద వెళ్తున్నప్పుడు అప్పుడు అప్పట్లాగా ఇప్పట్లాగా తారు రోడ్లు లేవు లేవు కదా, అంత రాళ్ళు రాళ్ళ గుంతలు గుంతలు కదా. ఆ బండ్ల మీద వెళ్తున్నారు. బండ్ల మీద వెళ్తున్నప్పుడు పరమానంద చెప్పాడంట, ఎవరికి?
శిష్యులకు.
ప్రేమైన శిష్యులే చెప్పాడంట. ఎందుకంటే వీళ్ళు అధికమైన శిష్యులు, అధిక తెలివి ఎక్కువ వీళ్ళకి పాపం. అంటే ఆయన ఏం చెప్తే అదే చేస్తారు అన్నమాట వీళ్ళు. కాబట్టి ఏమన్నాడంట, జాగ్రత్తగా బండి వస్తున్నప్పుడు శబ్దం ఇస్తుందా, శబ్దం ఇవ్వడం లేదా, పక్కకేమొస్తుంది, ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా రండి. అలాగే గురుగారు అన్నారు. సరే, వాళ్ళు ఏం చేస్తారంటే శబ్దం ఇస్తుందా, పక్కన ఏమైనా వస్తుందా, ఇక్కడేమొస్తుందా అని వీళ్ళు ఈ చూపులతో ఉన్నారు.
వస్తారు.
మధ్యాహ్నం ఏమైంది తెలుసా, ఓ చెంబు పడిపోయింది కింద బండి మీద ఎగిరేటప్పుడు. చెంబు పడిపోతే పాపం వీళ్ళు పక్క చూపులు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి చెంబు పడిపోయే సంగతి తెలియలే పాపం. కాబట్టి వెంటనే పరమానందయ్య గారు ఏం చేశారంటే, వీళ్ళు అధికమైన అవివేకులు అని చెప్పి వీళ్ళు పసిగట్టేశారు. పసిగట్టే చెంబు కింద పడిపోయిన సంగతి చూసి బండిని ముందుకు పోయిన తర్వాత ఏ ఆపండ్రా బండి అన్నాడు. గురువు అన్నాడు, అరే పనికి మాలిన ఆయన ఎందుకున్నారా మీరు, అసలు ఈ తిండి దండగలగా మీకు, అసలు మీకు కింద పడిపో పడిపోయినా కూడా తెలుసుకోలేదంటారా మీరు అన్నాడు.
సపోర్ట్.
గురువు ఏం పెడదండి, కింద చెంబు పడిపోయిందిరా అంటే, అవును గురువు చూడలేదు మేము, అవివేకం అయిపోయింది, మా చూపు అంతా పక్కన పడిపోయింది, కింద చెంబు పడిపోయింది చూడలేదు అన్నారు, తప్పు అయిపోయింది. సరే సరే ఏ పక్క బండ్లై చెంబు అన్నాడు. ఈ పని జాగ్రత్త గుర్తుపెట్టుకో, ఏది కింద పడిపోయినా ఎత్తి బండ్లు వేయడం నేర్చుకో అన్నాడు. సరే గురుగారు అన్నాడు. అంతే, ఇక బండి పోతుంది. నడుస్తూ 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 ఏమైంది, ఇవి గడ్డి తిని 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 బాగా అజీర్ణం అయిపోయి అవి పెండ కింద ఇరిగాయి.
అది అది కూడా
ఇప్పుడు ఏమైంది తెలుసా, అది దిగేసి గురువు గారి బండి పోతుంది. బండి ఆపమన్నారు, ఆపేసినారు. కింద ఎరిగిన పెండలంతా బండ్లు వేసి వేసి వేయలే, మటసంగా వేయలేదు, వేసినారు అంతే పైన.
పైకి వస్తున్నారు.
ఎందుకంటే ఏమన్నాడు కదా, కింద ఉన్నదంతా ఏమని అంటున్నాడు కాబట్టి తీసి ఎప్పుడు బుర్ర ఉపయోగిస్తారా మీరు, అట్లా వేయకూడదురా, పెండనేయకూడదు, మంచి వస్తువులు మాత్రమే వేయాలని చెప్పారు. ఒకటి. మరోసారి ఏం జరిగింది తెలుసా, ఆ రోజు ఒక ఫంక్షన్ జరగాలి. ఎవరింట్లో? పరమానంద గురువు గారి యొక్క ఇంట్లో. ఇంట్లో ఫంక్షన్ జరగాలి. ఫంక్షన్ జరిగితే ఒకరిద్దరు వస్తారా?
అందరూ
చాలా దండిగా మంది వస్తారు. కాబట్టి ఈ శిష్యులకు పిలిచి చెప్పారంట, రేపు మన ఇంటికి ఎవరు వస్తారు?
బంధువులు వస్తారు.
బంధువులు చుట్టాలు వస్తారు, సున్నం కొట్టండి రా బాగా అన్నాడంట.
సరిపోయింది.
ఏమన్నాడండి?
సున్నం
చెప్పాలందరూ ఏమన్నాడు?
సున్నం కొట్టాలా?
ఆ ఫ్యాన్ వద్దు ఇప్పుడు మనకి, ఇంకా ఏం కావాలా?
వద్దు వద్దు, సున్నం కొట్టాలా?
చుట్టాలు వస్తారు, తెల్ల పుల్లలు వస్తారు, బాగా సున్నం కొట్టండి రా అన్నాడు.
సున్నం కొట్టాలా? సున్నం కొట్టాలి.
అప్పుడు రా మనకి ఈరోజు చాలా కాలం నుంచి మనకు ఆలోచనే లేదు, అసలు మనకి సున్నం కొట్టే ఆలోచనే లేదు. ఇన్నాళ్ళ తర్వాత మనకు ఆలోచన ఇచ్చినాడు అనుకొని ఇక ఏముంది, గేటు దగ్గర ఇద్దరు, అక్కడ ఒకరు, ఆడ ఒకరు, గుమ్మం దగ్గర ఒకరు. వీళ్ళకి ప్లాన్ బాగా వచ్చింది.
చుట్టుముట్టు ఏడ ఎక్కడ
ఎందుకు? మనుషులు తప్పించుకొని పోకూడదు.
ఎక్కడ
లోపలికి ఎంటర్ కాగానే సున్నం కొట్టడం మొదలు పెట్టారంట.
సున్నగొట్టడం.
సబ్బేసుకొని తెల్ల పుల్లగా తయారైపోయి మంచి బట్టలు వేసుకొని రా గురు గురువారి యొక్క ఇంటిలోకి వస్తే ఆభరణంలోకి రావడం రావడమే కొట్టడం మొదలు పెట్టారంట సున్నం. ఇకేముంది, ఈ నుంచి తప్పించుకోపోయేసరికి వాళ్ళు కొడుతున్నారు, వాళ్ళు కొడుతున్నారు, వాళ్ళు కొడుతున్నారు.
ఎక్కడ లేదు ఛాన్స్.
తప్పించుకోపోని వాళ్ళు ఎవరు ఎవరు తప్పించుకో క్వశ్చన్ లేదు. ఇక పన్నెండు మంది తప్పించుకోవాలంటే మామూలు విషయం కాదు ఇక.
అందరూ వస్తారు
కాబట్టి సున్నం కొట్టారు.
నూరకలు
ఆ పైనుండి పరమానంద చూశాడంట. ఇక ఏముంది, వీళ్ళు ఆభరణం అంతా మంది డ్యాన్స్ చేస్తున్నారంట, కేకలు పెడుతున్నారంట. కేకలు పెట్టేసరికి ఆయన కేకలిని అక్కడి నుంచి చూసి కిందికి హుటా హుట్ట దిగొచ్చి అప్పుడు అనంట, ఏయ్ పనికి మాలరా, పనికి మాల వెదవల్లారా, మీరు చేసే పని ఏమిటి అని అడిగాడంట. అంటే గడగడగడ కొనుక్కుంటూ గురుగారు అన్నాడంట. పనికి మాలారా, ఏంటి అది, ఏం చేశారు మీరు, మీరు చేసే పని ఏంటి అన్నాడంట. గురుగారు చుట్టాలు వస్తారు సున్నం కొట్టమన్నావు కదయ్యా అన్నారు. ఏమన్నారట?
చుట్టాలు వస్తారు, సున్నం కొట్టాలి, సున్నం కొట్టాలి.
చుట్టాలు వస్తారు చెప్పినాడా లేదా? చెప్పినాడా లేదా?
చెప్పినాడు,
మీరు చేసిన తప్ప కరెక్టా?
కరెక్టే చేసినాడు సార్.
వాళ్ళ కరెక్టే. కానీ ఆయన చెప్పాడంట, గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నావరా నువ్వు వెదవా.
సున్నం కొట్టమని చెప్పింది చుట్టాలకు కాదురా, గోడలకు సున్నం కొట్టను రా నేను చెప్తే, అరే వచ్చే చుట్టాలను అగౌరవపరిచారు మీరు అన్న.
గోడలకి.
దేవుని స్తోత్రం.
ఆమేన్.
నా మాట అర్థమవుతుందా?
ఆమేన్.
ఈరోజు మత శాఖలు చేసే బాప్తిజం కూడా అట్టనే ఉంది.
ఆమేన్.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు ఏమని చెప్పినాడు కాబట్టి మేము అచ్చము అలాగే పరమానందయ్య శిష్యుల్లాగే మేము చేస్తాం.
మా మాట తప్ప
అందుకే ఇక్కడ అంటున్నాడు, రక్షకును గూర్చినటువంటి సంగతులు, సత్యమును గూర్చినటువంటి సంగతులు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగానే నువ్వు చదివి నేర్చుకుంటే నువ్వు ఏమాత్రం కూడా క్రీస్తును గూర్చి నేర్చుకున్నవాడు కావు.
ఉన్నది ఉన్నట్టుగానే క్రీస్తును నేర్చుకున్నవాడు కాదు. కాదు.
ఆమెనా?
ఆమేన్.
అర్థమైందా?
ఆమేన్.
నిజమైన మాట.
ఆమేన్.
అందుకే మనం అక్షరాన్ని పట్టుకోవాలన్నా, జీవింపజేసే ఆత్మానుసారం నడవాలన్నా.
బ్రతికింపజేసే ఆత్మలు సార్.
ఇప్పుడు పండగ కూడా భౌతికమైందే కదా,
అవును సార్.
బెత్లెహేం కూడా భౌతికమైందే కదా.
అవును.
మరి ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు అక్కడ మూలలో ఎక్కడో బెత్లెహేములో ఉన్నాడా, లేకుంటే అంతటా ఉన్నాడా?
అంతటున్నారు సార్. అంతటున్నారు సార్.
మరి బెత్లెహేం ఎక్కడుంది?
ఇక్కడ ఉంది సార్.
ఎక్కడుంది?
ఇక్కడ ఉంది సార్.
ఇక్కడ ఎలా చెప్పాలో తెలుసా? ఇక్కడుంది బెత్లెహేం.
ఆమేన్.
నేనే బెత్లెహేం, నువ్వు బెత్లెహేం, మనందరం బెత్లెహేం.
ఆమేన్. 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 ఆమేన్.
మరి ఆయన ఎక్కడున్నాడు?
మనలో ఉన్నారు సార్.
మనలో.
ఆమేన్.
అంతటా ఆయన ఉన్నాడు.
ఉన్నారు. ఆమేన్.
ఇది శుభోదయకరమైన దినం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.